పచ్చని మామిడాకుల తోరణాలు, కొబ్బరి మట్టలు, పూలతో అలంకరణలు, రంగుల ముగ్గులతో వెరసి పచ్చని పండగ వాతావరణం పోలింగ్ కేంద్రాలు. యాదాద్రి భువనగిరి జిల్లా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొదటి విడతలో ఈరోజు పోలింగ్ జరిగే పోలింగ్ బూతులు ఆదర్శ పోలింగ్ కేంద్రాలుగా తయారయ్యాయి. అందులో భాగంగా బొమ్మల రామారం మండలం ఫకీర్గూడెంలో ఆదర్శ పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ హనుమంతరావు పోలింగ్ ప్రక్రియను పరిశీలించారు. మొదటగా ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్లకు పూల మొక్కలతో స్వాగతం పలికారు. పోలింగ్ కేంద్రంలో ఏర్పాటు చేసిన మట్టి కుండలలో మంచినీటి సదుపాయం పరిశీలించారు. ఓటర్లకు సకల సదుపాయాలు కల్పించామని, ఓటర్లందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
Okay sir.
అందరికీ నమస్కారం. స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో మొదటి విడతలో జరుగుతున్నటువంటి 6 మండలాల్లో పోలింగ్ కేంద్రాలని, పోలింగ్ లొకేషన్స్ని ఎంచుకొని ఎకో ఫ్రెండ్లీ పోలింగ్ స్టేషన్స్ని అన్నింటిని కూడా సెలెక్ట్ చేసుకుని అంగరంగ వైభవంగా ఎక్కడా ప్లాస్టిక్ ఆనవాళ్ళు లేకుండా చేయడం జరిగింది. దానిలో బొమ్మల రామారం మండలం ఫకీర్గూడెంలో ఉన్నాం. చాలా అద్భుతంగా ఎంపీడీఓ, తహసీల్దార్ మరియు డిఆర్డిఓ అందరు కూడా, పంచాయతీరాజ్ మరియు అందరు సిబ్బంది కలిసి దీన్ని అద్భుతంగా తయారు చేశారు. అంటే ఇది ఒక మోడల్. వచ్చేటటువంటి ఓటర్లు దీన్ని గుర్తుంచుకొని తమ జీవితంలో కూడా భాగంగా ఎకో ఫ్రెండ్లీగా ప్లాస్టిక్ని లేకుండా, ప్లాస్టిక్ అనే జీవితంలో ఇప్పుడు భాగం అయిపోయింది, దాన్ని దూరం చేయటానికి, అదేవిధంగా గ్రామాలన్నీ కూడా స్వచ్ఛ గ్రామాలుగా మారటానికి ఒక అవగాహన కోసం ఈ యొక్క కేంద్రమే, ఈ యొక్క పోలింగ్ లొకేషనే మనకు ఉదాహరణ. దీంట్లో ఎక్కడ చూసినా కానీ ప్లాస్టిక్ లేకుండా పర్యావరణ హితంగా మొక్కలతోటి, గ్రీనరీతోటి మంచి ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. ఓటర్లంతా కూడా తమ సంతోషాన్ని వ్యక్తపరచడమే కాకుండా దీన్ని అమలు పరుస్తామని కూడా అందరు కూడా మనసులో అనుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళ యొక్క భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీని ద్వారా మనం మొత్తం జిల్లాలో రానున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత సర్పంచుల అవగాహన సదస్సులో అన్ని గ్రామాలని స్వచ్ఛ గ్రామాలుగా, ఎకో ఫ్రెండ్లీ గ్రామాలుగా తయారు చేయాలనేది ఉద్దేశంగా, లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోవడానికి సన్నద్ధమయ్యాం. Thank you.